పట్టదు.
ఇప్పుడు మీరు చెప్పిన క్యాలిక్యులేషన్స్ అన్ని బేస్ చేసుకుంటే ఆయన ప్రతిసారి చెప్తున్న మాట why not 175 అంటారు. మరి అది రీచ్ అవ్వడం ఆయనకు అంత కష్టం కాదేమో అనిపిస్తుంది.
అదే కదా వాళ్ళ ధైర్యం, అదే కదా. కానీ అట్లా ఈ మధ్యతరగతి కుటుంబీకులు, మిడిల్ క్లాస్ ఉంది కదా, మిడిల్ క్లాస్ కడుపు మండిపోయి ఉన్నారు కదండి. ఇసుక 5,000 10,000 దొరికే ఇసుక పక్క రాష్ట్రాలకి 50,000 60,000 రూపాయలకి హైదరాబాద్ అయితే చెన్నైకి 1,00,000 రూపాయలకి అమ్ముకుంటున్నారు. అది అకౌంట్ ఫర్ కాదు, లెక్కలు తేలవు అవి. మద్యం చీప్ లిక్కర్లు, పిచ్చి పిచ్చి బ్రాండ్లు 50 రూపాయలు పక్క రాష్ట్రాల్లో, ఇక్కడ 200 రూపాయలు అమ్ముతున్నారు. అవి అకౌంట్ ఫర్ అవ్వవు. అనేక రకాలుగా మధ్యతరగతి కుటుంబీకులు ఇల్లు జరగట్ల, వాళ్ళకి చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళందరూ కడుపు కాలిపోయి ఉన్నారు. రేపు ఓట్లు వాళ్ళు ఎవరు ఓట్లేదు జగన్మోహన్ రెడ్డికి, ఖచ్చితంగా ఎదురు తిరుగుతారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి భయపడుతుంది. జనసేన టీడీపీ పార్టీ ఇద్దరు కలిస్తే తనకి ఇబ్బందే.
ఉద్యోగస్తులు ఎవరి వైపు ఉన్నారు? స్టిల్ ఇంకా జగన్ గారి వైపే ఉన్నారా? ఉద్యోగస్తులు లేకపోతే వాళ్ళు కూడా ఏమన్నా ఆలోచన మారే పరిస్థితి ఉందంటారా?
ఉద్యోగస్తుల్లో కూడా ఎస్సీసు ముస్లిమ్సు వాళ్ళ కొంత ఓట్లు పడతాయండి జగన్మోహన్ రెడ్డి గారికి. ఇక ఏ ఓటు జగన్మోహన్ రెడ్డి గారికి పడతాయి, పూర్తిగా డెడ్ అగెనెస్ట్ వాళ్ళు.
ఇప్పుడు why not 175 అంటున్నారు కదా సార్, మీ అంచనా ప్రకారం అంటే మళ్ళీ అధికారం రాదంటారా?
ఎట్టి పరిస్థితుల్లో అధికారంలో రాలేడండి ఆయన, రారు.
జగన్ గారు రారు.
ఎందుకు రారంటే నాకంటూ సొంత ఓట్ బ్యాంక్ ఉన్న ప్రజల నుంచి అనుకూలత ఉండాలి. రాష్ట్రంలో ప్రజల నుంచి అనుకూలత లేదు ఆయనకి. ఆయన రాజశేఖర రెడ్డి ప్రభుత్వం పరిపాలనకి ఇతనికి సంబంధమే లేదు. ఆ రోజు సంక్షేమము అభివృద్ధి అన్నీ జరిగినాయి. ఈరోజు అప్పులు తీసుకొచ్చి పంచుకుంటున్నారు. కానీ రాష్ట్రంలో ఒక ఇసుక రంగం ఆగిపోవటం, ఇసుక దొరక్కపోవటం వలన 15 రంగాలు ఆగిపోతాయి. వడ్రంగోడు, ఎలక్ట్రీషియన్లు, మార్బులు వేసేవాడు, బేల్దారి మేస్త్రులు, 15 రంగాలు ఆగిపోతాయి. వాళ్ళందరూ ఎలా బతకాలా? పనులే అసలు సమాజంలో ముందు పనులు ఎక్కడి నుంచి ఉన్నాయి? పనులు లేవు ప్రజలకి. ప్రజల అసంతృప్తి వచ్చింది ప్రభుత్వం మీద. సో రేపు అది ఎదురు తిరుగుతుంది. అతని లెక్కేంటి, నాకు మినిమం ఓట్ బ్యాంక్స్ ఉన్నాయి, నాకు ఇంకొక 5% 6% యాడ్ అవుతే నేను బయటపడిపోతాను. అందుకోసమే ఆయన నియోజకవర్గానికి 100 నుంచి 150 కోట్లు ప్లాన్ చేసుకుంటున్నాడు. అది అట్లా ప్లాన్ చేసుకున్నా కూడా తెలుగుదేశం పార్టీ జనసేన కలిస్తే ఓడిపోతామనే భయం అతనికి ఉంది. అతనికి సర్వే రిపోర్ట్ ఉంది. అందువలనే చంద్రబాబు నాయుడిని ఈ లాస్ట్ నిక్ ఆఫ్ మూమెంట్లో 4 ఏళ్ళు వదిలిపెట్టి ఈరోజు జైలు వేయడానికి కారణం అదే. వీళ్ళందరూ మాస్టర్ బ్రెయిన్ అతనే కాబట్టి అతన్ని కంట్రోల్ చేయగలిగితే నేను ఎలక్షన్ చేసుకోగలుగుతాను. ఎవరైనా సరే ప్రత్యర్థిని ఎవడో తప్పు చేసినోడు ఉంటే ప్రభుత్వం ఏర్పడిన వెంటనే వాడి మీద కేసులు పెట్టి జైల్లో వేస్తారు.
అవును.
వేస్తే ఎలక్షన్ రోజు ప్రజలు మర్చిపోతారు, సానుభూతి రాదు. ఎలక్షన్ రోజు మర్చిపోతారు. ఎలక్షన్ ముందు ఎవడో వేస్తాడా శత్రువుని ఎవడన్నా? వాడిని ఎలక్షన్ ముందే వేసి వాడి సానుభూతి మనం తెచ్చిపెట్టాం కదా, అనవసరంగా తీసుకొచ్చి వాడికి.
అంటే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేయడం జగన్ గారు చేసిన అతిపెద్ద తప్ప,
అతిపెద్ద తప్పు అన్నాం.
అంటే ఆ పార్టీ పరంగా ఆ పార్టీకే ఎఫెక్ట్ అవుతుంది.
అతను ఇప్పుడు ఆయన ఎంతకంటే మార్గం లేదు అతనికి. చంద్రబాబు నాయుడిని బయట వదిలిపెట్టినా టీడీపీ జనసేన కలిస్తే గెలుస్తారు.
మరి వాళ్ళ గెలుపుని ఆపాలంటే నేనేం చేయాలా? ఏదో ఒక వ్యూహం వేయాలి కదా. అందుకనే మాస్టర్ బ్రెయిన్ ఎవరైతే ఉన్నాడో ఆ మాస్టర్ బ్రెయిన్ నేను ఆపాను, కంట్రోల్ చేశాను. 2 నెలలు 3 నెలలు లోపల పెడితే ఎలక్షన్ గురించి వదిలేసి జనమంతా ఆయన బెయిల్ గురించి దాంట్లో పడిపోతారు కదా జనమంతా. నేను ఈ క్యాండిడేట్ని ఎవరిని పెట్టుకోవాలా, డబ్బులు ఎలా సరఫరా చేసుకోవాలి, నా పని నేను చేసుకుంటాను. వాళ్ళకి టైం ఇవ్వను. నా శత్రువుకి ఎలక్షన్ చేసుకోవడానికి నేను టైం ఇవ్వను. అది జగన్మోహన్ రెడ్డి స్కెచ్. లేకపోతే ఎవడు కూడా ప్రత్యర్థిని, శత్రువుని, అపోనెంట్ని ఎవడు కూడా ఎలక్షన్ ముందు ఇబ్బంది పెట్టడు. ఎలక్షన్ ముందు ఇబ్బంది పెట్టి వాడి సానుభూతి ఎవరు తెచ్చిపెట్టడు. అతనికి కాన్బట్టి పొజిషన్ అయ్యి గెలుపు ఇక రాదు, చివరి నిమిషంలో మనకు గెలుపు రాదు, ఓడిపోతున్నాం అని అనుమానం వచ్చింది కాబట్టే అతను ఈ సీరియస్ నిర్ణయం తీసుకున్నాడు. చంద్రబాబు నాయుడుతో సరిపెట్టడు, లోకేష్ మీద వెళ్తాడు, రేపు అవసరమైతే పవన్ కళ్యాణ్ మీద వెళ్తాడు.
ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారి పేరు వినబడుతుంది.
పవన్ కళ్యాణ్ కూడా లాక్కొస్తాడు. ఎందుకంటే వీళ్ళిద్దరి మీద బురద ఉంది. చంద్రబాబు నాయుడికి, జగన్మోహన్ రెడ్డికి, రాజశేఖర రెడ్డికి బురదలు ఉన్నాయి, కరప్షన్ అని చెప్పని.
అవును.
పవన్ కళ్యాణ్ ఏదో రూలింగ్లో లేడు, అతని మీద ఏ బురద లేదు, అతను కూడా బురదలో తీసుకొస్తాడు. ముందు అపవాదం వేస్తాడు. చంద్రబాబు తెలుగుదేశం పార్టీ వాళ్ళు డబ్బులు ఇచ్చారు, ఈ డబ్బులతో ఆయన పలానా చోట ప్రాపర్టీలు కొనుక్కున్నాడు, పలానా దేశంలో కొనన్నాడు, పలానా చోట ఇంకో ఏదో చేశాడు. ముందు అపవాదం వేస్తా, ముందు ప్రజల్లో డిస్టర్బెన్స్ వస్తుంది కదా. పవన్ కళ్యాణ్ కూడా కరప్షనేరా, మన జనం మామూలు కాదు కదా, సామాన్య జనం కాదు. దొంగనేమో మంచోడి కింద లెక్కేస్తారు, మంచోడి మీద పొరపాటు ఎవడన్నా చిన్న బురద చల్లాడంటే, చంద్రబాబు నాయుడు ప్యాకేజీ ఇచ్చాడంటే ఎంత ఇచ్చాడంటాడు, అదిగో పులిటి ఇదిగో తోక అంటారు. మన రాష్ట్ర ప్రజల యొక్క ఆలోచన విధానాన్ని బట్టే రాజకీయ నాయకులు ఉంటారండి. ప్రజలు సరిగ్గా లేనప్పుడు ప్రజల్లో నైతిక విలువలు చచ్చిపోయాయి. ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో నైతిక విలువలు లేవు. డబ్బు ఎలక్షన్ రాగానే ఎవడెవడి ఏ పార్టీ ఎంత ఇస్తుందో నాకు ఇంటికి డబ్బులు, ఏ డబ్బులు తీసుకుని ఏ ప్రకారం లెక్కలు వేసుకోవాలనే స్థితికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు వచ్చారు. మీరు గోదావరి జిల్లాలో కొన్ని ప్రాంతాలకు పోతే ఇంటింటికి డబ్బులు ఇవ్వాలి, డబ్బు నోటి ఇంట్లో కూడా డబ్బులు ఇవ్వాలి, సంపన్నుడి ఇంట్లో కూడా డబ్బులు ఇవ్వాలి.
ఓకే.
ఇవ్వకపోతే వాడు బయటకు వచ్చి అడుగుతాడు, నాకు డబ్బులు ఇవ్వలేదు ఏంటండి. అంత దిగజారింది ఆంధ్రప్రదేశ్, దిగజారింది అక్కడికి. సో వీళ్ళ ప్రజల యొక్క విధానాన్ని బట్టే రాజకీయ నాయకులు ఇన్ని పిచ్చి వేషాలు వేస్తున్నారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు వేసిన అట్లాగే వేషాలు వేశాడు. అతను ఒక బాధ్యత కలిగిన క్యాపిటల్ డెవలప్ చేసుకోమనంటే 36 తప్పులు చేశాడు అతను. ఈ రోజుకి మా గుంటూరు నుంచి క్యాపిటల్ సిటీకి పాత రోడ్లే, కొత్త రోడ్లు లేవు మాకు ఎవరికి కూడా. ఇంకా అతనే అభివృద్ధి చేసినట్టు 2,50,000 కోట్ల అప్పులు చేశాడు ఆయన. ఈ రోజు ఈయన గారు 5 లక్షల కోట్ల పైన అప్పులు ఈయన చేశాడు. ప్రజల యొక్క విధానాన్ని బట్టి రాజకీయ నాయకులు ఉంటారండి. ప్రజలలో మార్పు రానంతగా ఆంధ్రప్రదేశ్ బాగుపడదు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ కావచ్చు, లేకపోతే ఆయన మీద ఉన్న ఇప్పుడు అనేక కేసులు అనేవి ఉన్నాయి. ఇప్పుడు ఇన్నర్ రింగ్ రోడ్ అన్నారు, ఫైబర్ గ్రిడ్ అన్నారు, లేకపోతే ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ అన్నారు. ఈ కేసులన్నీ కూడా జస్ట్ ఒక అంటే ఆయన చేసిన పనులు, ఆయన చేసిన అవినీతి వల్ల ఆయన అరెస్ట్ అయ్యాడు తప్ప ఇందులో ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ లేదు, అసలు ప్రభుత్వానికి అసలు సంబంధమే లేదు, కక్షపూరితం లేదన్నది మొన్న సజ్జల గారు చెప్పిన మాట ఇది.
అంటే చంద్రబాబు నాయుడు గారు కరప్షన్ చేశాడు, ఎన్ని వేల కోట్లు కరప్షన్ చేశాడు అన్నది 2019 ఎలక్షన్స్కే జగన్మోహన్ రెడ్డి గారు బుక్ రిలీజ్ చేశారు. అంతకుముందు చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి మీద రిలీజ్ చేశారు 1,00,000 కోట్ల స్కామ్లు అని చెప్పని. వీళ్ళు చంద్రబాబు నాయుడు మీద రిలీజ్ చేశారు. మరి 2019లో అధికారంలోకి వచ్చాక 4.5 ఏళ్ళు ఏం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి? 4.5 ఏళ్ళు పట్టిందా? నువ్వు పుస్తకాన్ని ఆ రోజు రిలీజ్ చేసావు కదా, ఎక్కడెక్కడ ఏ రూపాయి ఎంత తిన్నారన్నది నువ్వు ఎలక్షన్ ముందు పుస్తకం రిలీజ్ చేసావు కదా, ఆ పుస్తకాన్ని ముందు పెట్టి కేసులు ఫైల్ చేసి 4.5 ఏళ్ళు టైం ఎందుకు తీసుకున్నావు నువ్వు? అంటే రాష్ట్ర ప్రజలకి మీ ద్వారా ఒక విషయం చెప్పదలుచుకున్నానండి. కమ్మ రెడ్డి రెండు కులాలు ఇద్దరు తోడు దొంగలేనండి, దెందు దొందే. ఉన్నమ్మ ఉన్నమ్మకే పెట్టిందని ఉంటే నువ్వు ఉండు, లేకపోతే నేను ఉంటా, ఇద్దరు మైనారిటీ కులాలమే. డెమోక్రసీలో మెజారిటీ రూల్ చేయాలా. మెజారిటీ ఎవరు? కాపులు, బీసీలు, ఎస్సీలు. తింటుంది ఎవరు దోచుకొని? తెలంగాణలో దొరలు, ఎలమ దొరలు యాడయ్యారు, ఇక్కడేమో కమ్మం రెడ్లు తింటున్నారు. కాబట్టి మనిద్దరం ఒక అండర్స్టాండింగ్తో ఉండకపోతే ఈ పేద కులాలు రూలింగ్లోకి వస్తాయి, మన ఇద్దరిని తరిమేస్తాయి. సో ఇద్దరు ఒక క్లారిటీతో ఉండాలి, మొదటి నుంచి క్లారిటీతోనే ఉంటారు ఇద్దరు కూడా, ఒకరికొకరు ప్రొటెక్ట్ చేసుకుంటారు. బాలకృష్ణ కాల్పులు జరిపిన కేసులో రాజశేఖర రెడ్డి ప్రొటెక్ట్ చేశాడు. రాజశేఖర రెడ్డి కొడుకు జగన్మోహన్ రెడ్డి మీద అనేక ఇష్యూస్ వచ్చినాయి గతంలో, రాజశేఖర రెడ్డి సీఎం అవ్వకముందు చాలా విషయాలు చంద్రబాబు నాయుడు దాచిపెట్టాడు బయట రానికుండా. ప్రజారాజ్య పార్టీ బలంగా వెళ్తే ఆ రోజు కేవీపీ రామచంద్రరావు మధ్యలో ఉండి రాజశేఖర రెడ్డికి చంద్రబాబు నాయుడికి మీ ఇద్దరు కలిసి ఒక అండర్స్టాండింగ్తో పని చేసుకోకపోతే చిరంజీవి రేపు పవర్లోకి వచ్చాడంటే అతిపెద్ద జాతి అది, రూపాయికి 20 పైసలు 22% జనాభా ఉన్నారు. వన్స్ వాళ్ళు పవర్లోకి వస్తే వాళ్ళ తర్వాత బీసీ ఎస్సీలకి వెళ్ళిపోద్ది పవరు, మీ ఇద్దరు మళ్ళీ ఇళ్ళకి వెళ్ళాల్సి వస్తుంది. మీ ఇద్దరు కలిసి పని చేసుకోండి అని చెప్పి ఒక అండర్స్టాండింగ్తో పని చేసుకున్నారు. ఇద్దరు కలిసి కామన్ శత్రువు ప్రజారాజ్యమే వాళ్ళకి, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
ఎప్పుడు ఇద్దరుగా క్లారిటీ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డికి కంఫర్టబుల్ శత్రువు ఎవరో చెప్పండి, సేఫ్ శత్రువు ఎవరు? చంద్రబాబు నాయుడే.
చంద్రబాబు.
పవన్ కళ్యాణ్ కాదు, బీజేపీ కాదు. 2% ఉన్న కమ్మ కులం అతను ఏం చేయలేదు, అతను వాళ్ళని ఇబ్బంది పెడుతున్నాడు తప్ప వాళ్ళే ఇతనే ఇబ్బంది పెట్టలేరు వాళ్ళు. సో చంద్రబాబు నాయుడే అపోనెంట్గా ఉండాలని కోరుకుంటాడు జగన్మోహన్ రెడ్డి. పైపైచి రెండు కులాలకు అండర్స్టాండింగ్ ఉంది కదా. 4 ఏళ్ల క్రితమే చంద్రబాబు నాయుడు మీ కేసులు పెట్టుంటే టీడీపీ పార్టీ ఏమయ్యేది? బలహీనపడేది.
డైల్యూట్ అయ్యేది. అవును.
టీడీపీ పార్టీ బలహీనమైతే ఆంధ్రప్రదేశ్లో వ్యాక్యూమ్ ఏర్పడుతుంది, శూన్యత ఏర్పడుతుంది, రాజకీయ శూన్యత. సో రాజకీయ శూన్యత ఏర్పడితే ఎవరు బలోపేతం అవుతారు?
Janasena party అవుతుంది,
Janasena party. Janasena Congress party, national party Congress collapse అయ్యింది. నెక్స్ట్ నేషనల్ పార్టీ ఎవరు?
బీజేపీ.
వాళ్ళిద్దరు పొత్తులో ఉన్నారు కదా, జనసేన బీజేపీ, వాళ్ళిద్దరు వచ్చి బలోపేతం అవుతారు. వన్స్ బీజేపీ పార్టీ ఆంధ్రప్రదేశ్లోకి వచ్చిన తర్వాత ఏం చేస్తుంది? జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న సిబిఐడి కేసులు కూడా బయటికి తీసి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా జైల్లో పంపిస్తుంది. చంద్రబాబు నాయుడు ఏమో జగన్మోహన్ రెడ్డి లోపల దోశాడు, జగన్మోహన్ రెడ్డి ఒకసారి బీజేపీ ఎంటర్ అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి లోపలికి వస్తుంది.
హ్మ్.
ఆటోమేటిక్ రాష్ట్రంలో ఎవరు మిగులుతారు? జనసేన, బీజేపీ మిగులుతారు.
హ్మ్.
కడుపుకు అన్నం తినేవాడు ఎవడన్నా చేస్తాడా? జగన్మోహన్ రెడ్డి తెలివైనోడు ఇంత పని చేస్తాడా? ఈరోజు తెలంగాణలో బీజేపీ సెకండ్ ప్లేస్, థర్డ్ ప్లేస్కి వచ్చింది. కారణం ఎవరు తెలుసా? కేసీఆర్.
హ్మ్.
కేసీఆర్ తెలుగుదేశం పార్టీని అణిచివేసి ఆ పార్టీ లేకుండా చేశాడు. కాంగ్రెస్ పార్టీ నుంచి ముఖ్యమైన నాయకులందరినీ తీసేసుకున్నాడు. దానివల్ల తెలుగుదేశం పార్టీ, కాంగ్రెస్ పార్టీ రెండు బలహీనపడింది.
అవును.
ఆ రెండు బలహీనపడటం వల్ల బీజేపీ పెద్ద అయింది అక్కడ, అంతే తప్ప బీజేపీకి బలం ఉండి కాదు.
అవును.
బండి సంజయ్ వచ్చిందో ఊపు పెరిగింది, కానీ టీడీపీ కాంగ్రెస్ బలహీనం అవ్వటం వలన ఆ వ్యాక్యూమ్ ఫిల్ చేసుకోవడానికి బీజేపీ వచ్చింది.
హ్మ్.
ఆ తప్పు జగన్మోహన్ రెడ్డి చేస్తాడా? పొరపాట్లు చెయ్యి. చంద్రబాబు నాయుడు ఉంటంతకాలం ఆయన సేఫ్గా ఉంటాడు, టీడీపీని కంట్రోల్ చేయగలుగుతాడు, రాష్ట్రాన్ని కంట్రోల్ చేసుకోగలుగుతాడు.
హ్మ్.
అతిపెద్ద జాతి అయిన కాపులు, పేద కులాల రిప్రజెంటేషన్ పవన్ కళ్యాణ్ వచ్చాడంటే అతనికి ఇబ్బంది, ఏ రోజుకైనా థ్రెట్టే.
హ్మ్.
బీజేపీ వస్తే ఎప్పటికైనా థ్రెట్టే. సో చంద్రబాబు నాయుడిని చావనేవాడు, బతకనేవాడు, త్రిశంకు స్వర్గంలో ఉంచుతాడు. అటు కొలాప్స్ అవ్వనేవాడు, పైకి పెరగనేవాడు, మధ్యలో ఉంచుతాడు.
పై హ్మ్.
ఈ కేసులు ఈ రోజు కూడా ఈ కేసులు కూడా పెట్టేవాడు కాదు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ టీడీపీతో కలవకపోతే కేసులు పెట్టేవాడు కాదు.
ఓకే. వాళ్ళిద్దరూ కలుస్తారని తెలిసే
అసలు తెలుగుదేశం పార్టీ ఎప్పుడో కొలాప్స్ అయిపోయింది, ఎప్పుడో పార్టీలో ఉందో ఎప్పుడు వేరే పార్టీలోకి వెళ్ళిపోవాలా. పవన్ కళ్యాణ్ గారే మరి తెలిసి చేశాడో తెలియక చేశాడో తెలియదు, తన పార్టీని నష్టపరుచుకుంటూ విప్పడం మీటింగ్లో మొదలుపెట్టాడు. జగన్మోహన్ రెడ్డిని కొట్టాలంటే అన్ని పార్టీలు కలవాలా, అందరినీ కలుపుకుంటా ఓట్లు చేయాలనివ్వను.
కలవాలి. హ్మ్.
ఇతను ఆ మాట మాట్లాడటం వల్ల తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం వాళ్ళ కేడర్కి అతనే వచ్చి మనతో కలుస్తున్నాడు, మీరు జనసేనకి వెళ్ళి ఏం చేస్తారా, ఏడుంటే మిమ్మల్ని ప్రొటెక్ట్ చేసుకుంటా డబ్బులు ఇస్తాం, మీకు ఏం కావాలో, జనసేనలో మిమ్మల్ని ఒకటి కాపలా కాస్తాడు, అతనే వచ్చి మనతో జాయిన్ అవుతున్నాడు, సో మీరు ఇక్కడే ఉండండి అని చెప్పి పార్టీ కాపాడుకున్నారు.
హ్మ్. ఓకే.